మా అత్తగారు చనిపోయిన విషయంలో కామెంట్స్ చాలామంది ఏమంటున్నారంటే, ఇప్పటికీ ఒక 9 రోజులు వస్తుంది మా అత్తగారు చనిపోయి. మా అత్తగారు చనిపోయిన 2 డేస్కి నేను వీడియోస్ పెట్టాను, పోస్ట్ చేశాను. అప్పటి వరకు హాస్పిటల్లో మా అత్తగారు బ్రతుకున్నప్పుడు వీడియోస్ పెట్టాను. తర్వాత ఇంకా చనిపోయినప్పుడు కూడా వీడియోస్ పెట్టవచ్చు కదా, చూపించవచ్చు కదా మాకు కూడా. అంటే రాజు వాళ్ళ అమ్మగారు అంటే మాకు చాలా ఇష్టం. అంటే వీడియోలో మేము అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం, మాకు అలవాటు అయిపోయింది, చూపించినట్టయితే బాగుండేది అని చెప్పేసి చాలామంది అన్నారు. నాకేందంత ఆలోచన, బ్రతుకున్నప్పుడు చూపించుకోగలిగాను కదా, చనిపోయిన తర్వాత కూడా ఇంకా ఏం చూపిద్దాం అన్న ఆలోచన. తర్వాత వచ్చేసాము గవర్నమెంట్ హాస్పిటల్లో ఫోన్స్, కెమెరాలు ఇవన్నీ ఎలో చేయరు. అవి ఎలో చేశారంటే ఒకవేళ వీడియో తీసింది వాళ్ళు చూశారంటే ఇంకా మళ్ళీ కేసు అని పోలీసుల దగ్గర అప్పచెప్పడం, మళ్ళీ మాట్లాడడం, తర్వాత మన వివరంగా చెప్పుకోవడం, ఇవన్నీ చాలా చాలా ప్రాసెస్ ఉంటాయి ఈ కెమెరా వల్ల వీడియోస్ తీస్తున్నాం అంటే. ఎందుకంటే ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో అంటే వాళ్ళు వ్యతిరేకంగా ఏదైనా తీస్తూ మళ్ళీ వాళ్ళకి గవర్నమెంట్కి పైకి మనం అప్లై ఏదో నెగిటివ్గా మాట్లాడుతున్నట్టు చెప్పినట్టుగా ఉండిద్దని చెప్పేసి వారు సీరియస్ యాక్షన్ తీసుకొని స్టేషన్ కూడా పంపించేసి చిత్త కొట్టడం కూడా జరిగిద్ది ఒక్కసారి. అంటే వాళ్ళు మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా, అంటే చెడు ఉద్దేశంతో తీసిన వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది సరైన సమాధానం చెప్పకపోతే. అన్ని సమాధానాలు ఉండి చేసినా కూడా తర్వాత పనిష్మెంట్ ఉంటుంది. తర్వాత దానికి సంబంధించిన నువ్వు ఇంత కట్టిపో అని చెప్పేసి అడిగే వాళ్ళు కూడా ఉంటారు. ఇన్ని ఇబ్బందులు ఉంటాయని చెప్పేసి మా అత్తగారు చనిపోయిన తర్వాత అయినా తర్వాత ఇంకా వీడియోస్ తీయలేకపోయినా, ఇంకా నాకు కూడా తీయాలనిపించలేదు అసలుకి, ఎందుకులే ఇంకా మా అత్తగారు చనిపోయిన పరిస్థితుల్లో బాధలో ఉండి ఆ పని ఈ పని చూసుకుంటా ప్రతిదీ, ఇంకా మా చుట్టాలు అలానే మా మామయ్యలు వీళ్ళందరూ ఉన్నారు, నా ఇంటి ఉంటా ఉంటారు సర్కిల్గా. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మా మామయ్య గారైనా లేకపోతే మా అత్తమ్మ అయినా వేరే వాళ్ళు చూసేవాళ్ళు, నేను ఒకవేళ వీడియో క్లిప్ చిన్న తీస్తున్నా కూడా ఈ పరిస్థితుల్లో ఈ అబ్బాయికి అవసరమా వీడియో తీయడం, మనందరం బాధలో ఉన్నాము. ఈ బాధలు ఏంటంటే ఇప్పుడు హ్యాపీగా ఉండి సంతోషాన్ని షేర్ చేసుకోవడం అది వేరు, కానీ చావు బతుకు ఆమె చనిపోయిన తర్వాత మళ్ళీ ఆమె వీడియోస్ కూడా తీసుకోవడం అవసరమా, ఇప్పుడు మేమందరం బాధలో ఉంటే ఈ అబ్బాయికి ఇది ముఖ్యమా అని అనుకుంటారు. 10 మందిలో ఐదుగురైనా అనుకుంటారు, నెగిటివ్గా అనుకుంటారు అనే ఉద్దేశంతో వాళ్ళు అనుకున్నా అనుకోకపోయినా తర్వాత నాకు కూడా అసలు ఇష్టం లేదు. అంటే ఈ బాధలు ఉండే అసలుకి ఎందుకు ఈ వీడియోస్, ప్రశాంతంగా ఇలాగా కూర్చొని మీతో చెప్పొచ్చు కదా జరిగిన విషయం అన్న ఉద్దేశంతో ఎందుకులే ఇలాంటి పరిస్థితుల్లో రాజకుమారి ఏడుస్తా ఇలాంటి ఇన్ని అందరం బాధపడతా ఉన్నాం, ఇలా తీయడం మంచిది సరైనది కాదని చెప్పేసి నేను వీడియోస్ తీయలేదండి. అది కారణం అన్నమాట. ఎందుకంటే మా అత్తగారిని చూపేదన్నారు కదా, దానికి సమాధానం. తర్వాత వచ్చేసి ఇంకా మా అత్తగారు చనిపోయారండి. 2 డేస్ తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వడం జరిగింది. రాజకుమారి ఫుల్గా, ముఖ్యంగా రాజకుమారి మీద బాగా టార్గెట్ చేసి కొంతమంది అయితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మా అత్తగారు చనిపోయిన విషయం మీకు చెప్పిన తర్వాత రాజకుమారి ఇలా బాధపడుతుందండి, వీడియోస్ ముందు కూడా రాలేకపోతుంది, అమ్మాయి అసలుకి లో బీపీ అయ్యి నీరసం అయిపోయి కళ్ళు కూడా తెరవట్లేదు, అమ్మాయి పూర్తిగా బాధపడతా తల్లిని విషయాన్ని జీర్ణించుకోలేకపోతుందని చెప్పేసి చెప్పగానే చాలామంది దగ్గర దగ్గరగా 60,000 మందో 70,000 మందో చూశారు. దాంట్లో 90%, 99% రాజకుమారికి ఫుల్ సపోర్టింగ్. రాజీ బాధపడకాకు, మనం ఇవ్వాలి కాకపోయినా ఎవరైనా కానీ ముందు వెనక అందరం పోవాల్సిన వాళ్ళమే. మీ అమ్మగారు ఉన్నన్నాళ్ళు నరకయాతన అనిపించారు, 5-6 సంవత్సరాలు ప్రశాంతంగా దేవుడి దగ్గరికి వెళ్ళారు. మనం కూడా ఎప్పుడైనా నువ్వైనా నేనైనా ముందు వెనక అందరం వెళ్ళాల్సిందే, ఇది వాస్తవమే కదా అని చెప్పేసి రాజీ బాధపడకాకు, ఏడవకాకు, మాకు బాధ అనిపిస్తుంది, మాకు ఏదో రకంగా ఉంది మీ అమ్మగారు లేని విషయం, అలానే నువ్వు బాధపడుతుంటే కూడా అని ఒక సోదరిలాగా, ఒక అక్కలాగా, అలానే మీ ఇంటి కూతురులాగా, ఒక ఆడపిల్లకి ఆ ఆడపిల్ల సపోర్ట్ లాగా మీరందరూ మాట్లాడారు. అంటే నేను వీడియోస్ మా అత్తగారి గురించి ఇలా చెప్పిన తర్వాత చావు కబురి అని చెప్పిన తర్వాత మీరు మాట్లాడినందుకు ఇంక రాజకుమార్ కూడా ఫోన్లో అవన్నీ పట్టుకోవడం కానీ ఇంక వీడియోస్ కానీ ఇవన్నీ ఇంట్రెస్ట్ లేక ఆ అమ్మాయి బాధల్లో ఉండి దిగులు కూడా అయిపోయి ఉంటుంటే నేను ఇలాగా ఎందుకు మా బాధపడుతున్నా, నేను ఎప్పటి నుంచో చదువుతాను, అత్తగారి పరిస్థితి బాగాలేదు, ఉన్న 4-5 సంవత్సరాలైనా సరైన ఫుడ్ లేక సరైన కండిషన్ లేక ప్రతిదానికి ఏదైనా కానీ ఇప్పుడు కాళ్ళు చేతులు లేని వాళ్ళు మంచంలో ఉన్న వాళ్ళకి ఆ నరకయాతన అనేది వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఇంత నరకయాతన పడే కాడంటే దేవుని కనుమూసి దేవుని దగ్గర పోతే పరలోకంలోనైనా లేక సంతోషంగా ఉండొచ్చుగా అన్న ఉద్దేశంతో ఉంటారు చాలామంది, అంటే మంచాన ఉన్నవాళ్ళు. అలాగా మా అత్తగారి పరిస్థితి అంత తీవ్రంగా అయిపోయింది. తర్వాత హాస్పిటల్ కూడా అంత దారుణంగా ఉంది. అయితే పాయింట్కి వస్తున్నానండి. అయితే మీరు ఇంత పాజిటివ్గా రాజకుమారికి సపోర్టింగ్గా మాట్లాడిన వాళ్ళు తర్వాత కొన్ని రోజులకి ఇప్పటికి మా అత్తగారు చనిపోయి ఇప్పుడు దగ్గర దగ్గర 10 రోజులు అవ్వొస్తుంది. ఈ 10 రోజుల్లో రాజకుమారి బాధపడుతుందని నేను అక్కడికి నైట్ అక్కడికి పోయి తీసుకెళ్ళటం, తోడుకోళ్ళు హ్యాపీగా ఉంటున్నారని చెప్పేసి, అలానే అమ్మ నాన్నలు మీ అందరు ఫ్యామిలీ మెంబర్స్ ఒక చోట ఉంటే అమ్మాయికి దిగులు ఉండదన్న ఆలోచనతో నేను అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళటం. తర్వాత ఈ కనుమ రోజు సంక్రాంతి రోజు కొంచెం ఇప్పుడు రాజకుమారి ఒక్కతే బాధపడుతుంది కాబట్టి ఇప్పుడు అందరూ బాధను పంచుకున్నారు. కానీ పండుగ రోజు ఏది చేసుకోవాలి కదా, పెట్టాలి కదా అని చెప్పేసి సండే అని ఇది అని చెప్పేసి మామూలు నాన్ వెజ్ మామూలుగా మామూలు రోజులే తెచ్చుకుంటాం. అలాంటిది పండుగ అని చెప్పేసి స్పెషల్గా తెచ్చుకొని తోడుకోళ్ళు ఇలా చేసుకోవడం, ఫుడ్ ఛాలెంజ్ చేయడం, ఇదంటే ఆమె ఒక ముద్ద తినని పరిస్థితుల్లో నేను ఇంక ఇలానైనా ఒక ముద్ద తినేదిలే ఫుడ్ ఛాలెంజ్ అని చెప్పేసి ఏదైనప్పటికండి సంతోషంగా ఇప్పుడు బాధపడుతున్నప్పుడు ఎంత సపోర్టింగ్గా ఉన్నారో, సంతోషం పడుతున్నప్పుడు రాజకుమారి హ్యాపీగా ఉండి ఇల్లుని సరిదిద్దుకోవడం, అలానే వంటలు చేసుకోవడం, ఇలా బ్లాగ్స్ తీసుకోవడం, అలానే వీడియో తీసుకోవడం తప్పే ఉందండి వాటిల్లో? చెప్పండి. ఇప్పుడు మా అత్తగారు లేనన్న పరిస్థితి, ఇప్పుడు రాజుకి స్థానంలో నేనుండి ఆలోచించినా మన వాళ్ళు పోయారన్న విషయం తెలియగానే మహా అయితే 3 రోజులు బాధపడతాం, ఒక రోజంతా ఫుల్ ఏడుస్తూ ఉంటాం. ఎంత చేసుకున్నా ఎంత పెట్టుకున్నా పోయిన వాళ్ళు తిరిగి రారుగా అన్న ఆలోచన మాకు తెలిసిపోద్ది. మనిషి అన్న వాళ్ళు ఎంత ప్రేమ ఉన్నా ఒక రోజు అంతా ఏడిస్తే ఆ ఏడ్చే ప్రక్రియలో ఆ కన్నీళ్ళ ద్వారా, ఆ కన్నీళ్ళు చుక్క ద్వారా మన బాధ అనేది తీరిపోద్ది కదా. అలాగా రాజకుమారి మా అత్తగారు చనిపోయిన రోజు గుంటూరులో నాన్ స్టాప్ బాధపడ్డాం, ఏడటం. ఇక్కడికి వచ్చిన తర్వాత మా అత్తగారి సమాధి కార్యక్రమం అప్పుడు నాన్ స్టాప్గా బాధపడడం, ఏడటం. మూడో రోజు కూడా మళ్ళీ దిగులుతో. ఇలా 3 రోజులు తల్లి గురించి బాధపడి సతమతలాడిపోయి ఫుల్గా నలిగిపోయి మానసికంగా కృంగుదలపోయి 4 రోజు కాంచి 5 రోజు కాంచి ఇంకా 6 రోజు కాంచి మెల్ల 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 మెల్లగా ఇంకా ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ మన దేవుడు వరం ఏమి ఇచ్చాడంటే మనిషి చనిపోయిన వ్యక్తిని మర్చిపోవడానికి అదొక గొప్ప వరం. ఆ మర్చిపోవడం అనేది విషయం అసలు మనకి లేకపోయినట్టయితే ఇంక రోజు ప్రతిరోజు ఏడుస్తూనే ఉంటాం. దేవుడు అదొక గొప్ప విషయం ఇచ్చాడని అనుకుంటాం, కానీ మనం అది మైనస్గా అనుకుంటాం. మనం ఏదైనా ఎగ్జామ్స్కి పోయినా లేకపోతే వేరే విషయానికి పోయినా ఎక్కడైనా మాట్లాడడానికి వెళ్ళినా అరే ఇప్పుడే ఇలాగ అనుకున్న తర్వాత ఏం మాట్లాడలేకపోతున్నాం, మర్చిపోయామే, అబ్బా నేను మన తక్కువ అని అనుకుంటాం. కానీ దేవుడి దృష్టిలో మాత్రం అది గొప్ప కార్యమే. ఎందుకంటే ఎవరైనా మనకి మన నుంచి దూరం అయిపోయి వాళ్ళు చనిపోయారని చెప్పేసి అన్న ఆలోచన మనం మర్చిపోలేకపోయాం అనుకోండి, ప్రతిరోజు ఏడుస్తూ ఉంటాం కదా. అలాగే ఇప్పుడు రాజకుమారి ఇంకా ప్రతిదీ బాధపడి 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 ఇంకా మెల్లమెల్లగా సంతోషంగా ఉండటం ఇప్పుడు జరుగుతూ ఉంది మెల్లమెల్లగా. ఇలా వీడియోస్ పెడుతుంటే రాజీ అసలుకి ఏమైనా బుద్ధి ఉందా? మీ అమ్మగారు చనిపోయారు, మీ అమ్మగారు చనిపోయిన పరిస్థితుల్లో నువ్వు హ్యాపీగా ఉంటున్నావు, మీ ఫ్యామిలీ మెంబర్స్ హ్యాపీగా ఉంటున్నారు, అసలు నువ్వు దిగులు లేకుండా ఉంటున్నావు. అసలు మీ అమ్మగారు చనిపోయారా లేదా అని ఎంత నీచంగా ఎంత దిగజారు మాట్లాడుతున్నారంటే అది కరెక్ట్ కదండి. మీ ప్లేస్లో మీరు రాజీ ప్లేస్లో ఉండి ఆలోచించండి. ఇప్పుడు నేనే ఉన్నాను, సపోజ్ మా ఫ్యామిలీ మెంబర్స్కి ఏమైనా అయిద్ది, బాధపడతాను. ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు, వారం కానీ బాధపడతాను. తర్వాత అయినా మెల్లమెల్ల రికవర్ అవ్వాలిగా. అలాగా రాజకుమారి కొంచెం ముందుగానే రిలీజ్ అయింది. ఎలాగా? ఇప్పుడు కాలు చేతులు అన్నీ బాగుండి ప్రతిరోజు వస్తా, రాజకుమారి దగ్గరకు వస్తా, పిల్లల్ని ఎత్తుకుంటా, రాజకుమారికి వంటల్లో కానీ, రాజకుమారి బాలింత సమయంలో కానీ ప్రతిదీ ఏదైనా కానీ మా అత్తగారు వచ్చి చేస్తూ ఉంటుంటే తల్లిగా అన్నీ సపోర్టింగ్గా లేచిన కాంచి సాయంత్రం దాకా తల్లి దగ్గర ఉండి, అంటే కూతురు దగ్గర ఉండి సహాయం హెల్పింగ్గా ఉంటే తల్లి రాజకుమారికి ఇప్పుడు 4-5 రోజులు బాధపడ్డం కాదు, ఇంకో 10 రోజులు బాధపడ్డా తప్పులేదు. అలానే ఇంకా వచ్చింది మాట. ఎందుకంటే ఇప్పుడు అన్ని దగ్గరుండి ఉంచడం వేరు, కానీ రాజీ విషయంలో అలానే మా అత్తగారి విషయంలో ఏం జరిగిందంటే రాజీ గుండె అనేది కఠినం అయిపోయిందండి, నీరు కట్టిపోయింది అన్నమాట. ఎలాగంటే ఇప్పుడు మా అత్తగారు మంచాన పడి 5 సంవత్సరాలు అవుతుంది. 5 సంవత్సరాలు పెట్టి రాజీ వెళ్ళని రోజు లేదు. అర్థమవుతుందా? ఇక్కడ ఇప్పుడు మా అత్తగారిది ఈ పల్లె, మన పాత పల్లె ఉండేది. ఎట్నో ఫస్ట్లో ఇక్కడికి వచ్చినప్పుడు పోనీలే రాజకుమారి వాళ్ళ అమ్మగారు సహాయం చేసే రీతిన ఇక్కడ ఇంట్లో ఉంటూ హెల్పింగ్గా చేసే ప్లస్ పాయింట్గా ఉందిలే అని చెప్పేసి రాజు చాలా హ్యాపీ అయింది. మా అమ్మగారి ప్లేస్లోకి వచ్చాము, చిన్నదానికి పెద్దానికి నాలుగు అడుగులు వేస్తే వెళ్ళి మా అత్తగారికి అంటే మా అమ్మగారికి కావాల్సిన మంచి శబరాన్ని చూసుకోవచ్చు అన్న ఉద్దేశంతో చాలా హ్యాపీ అయింది. నేను అక్కడున్న 2 రోజులకు ఒకసారైనా ఒకరోజు సాయంత్రానికైనా తీసుకొచ్చాను. కానీ ఇక్కడ ఉంటే గంట గంటకి వాళ్ళ అమ్మగారిని చూసుకోగలుగుతుంది, చేసుకోగలుగుతుంది. ఎలాగా మంచాన ఉన్న పరిస్థితులు, ఆ పరిస్థితుల్లో ఇంకా రాజీ వాళ్ళ అమ్మ బాధపడే విషయాలు ప్రతిదీ షేర్ చేసుకుంటుంది. ఆ బాధపడే సిచ్యువేషన్స్ అన్నీ చూసుకుంటుంది కంటి ద్వారా ప్రతిదీ. ఇంకా మంచాన ఉన్న పరిస్థితి వాష్రూమ్కైనా, ఇంకా అప్పుడప్పుడు ఫీవర్స్కైనా, అప్పుడప్పుడు పెయిన్స్కైనా, ఒళ్ళు నొప్పులైనా ఏమైనా కానీ ప్రతిదీ తల్లి కూతుర్లు అన్నీ షేర్ చేసుకోవడం, పెట్టుకోవడం, ఇంకా తల్లికున్న బాధని నరకయాతనని ఒక కూతురిగా రాజకుమారి అంటే చూసుకోవడం, 5 ఇయర్స్ పెట్టి చూసుకోవడం ప్రతి జరుగుతూ ఉంది. అర్థమవుతుందండి. ఒక మనిషి సీరియస్ అయిన పరిస్థితిలో ఉంటే ఆ సీరియస్నెస్ని 5 సంవత్సరాలు పెట్టి రాజు భరించుకుంటూ భరించుకుంటూ భరించుకుంటానే తల్లి ఇంకా మా అమ్మ ఇంకేంది ఇంత పరిస్థితి రావాల్సింది ఎందుకు వచ్చింది, ఒక పక్కగా నడవలేకపోతుంది, ఒక పక్క చేయలేకపోతుంది, చివరికి అన్నం తినలేకపోతుంది, ఏంది ఈ పరిస్థితి అని చెప్పేసి ఇప్పుడు మీరు అంటున్నారే తల్లి పోయిన పరిస్థితిలో కూడా మీరు ఇంత హ్యాపీగా ఉండి ఇంత ఎంజాయ్ చేస్తున్నారు రాజీ, నీ అసలు నీ బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా, మీ తల్లిగారు చనిపోయారా లేదా అని మీరు అన్న మాటకి నాకు ఎంత బాధ అనిపిస్తుంది అంటే, ఇప్పుడు రాజకుమారి నిన్న మొన్నటిదాకా హ్యాపీగా ఉండి సడన్గా మంచాన పడి లేకపోతే సడన్గా చనిపోయిన పరిస్థితి కాదండి. అదే బాధని రాజకుమారి 5 సంవత్సరాలు పెట్టి 6 సంవత్సరాలు పెట్టి భరిస్తూ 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 వాళ్ళ అమ్మ దగ్గర వాళ్ళ అమ్మ అత్తగారు మంచాన పడ్డ పరిస్థితి కాంచి ఇప్పటి వరకు మంచి సభలన్నీ చూసుకుంటూ కఠినంగా హృదయం అయిపోయి, అంటే అప్పటి నుంచి ఇప్పుడు 4-5 రోజుల్లో బాధపడిన విషయం కాదు, ఫస్ట్ నుంచే మన వీధి ఒకటి మైండ్లో పడిపోయింది, మా అమ్మగారి పరిస్థితి ఏంది ఇలాగైపోయింది అంటే సగం మా అమ్మగారు ఉన్నా లేనట్టుగానే ఉంది విషయం రాజకుమారికి. అలాంటి హెల్ప్ చేసుకుంటూ ప్రతిదీ చేసుకుంటూ ప్రతిదీ చేసుకుంటూ వస్తుంటే మీరు ఏమో ఇలాగ అంటున్నారు కామెంట్లో. ఎలాగండి, ఎలా మాట్లాడగలుగుతున్నారు చెప్పండి? ఆ అమ్మాయి 2-3 రోజులు బాధ కదా అది. ఆ 5 సంవత్సరాల నుంచి బాధ. ప్రతిదీ కళ్ళ వెనకాల ఆ అమ్మాయి మనసులో తెలుసు బాధ, ఆ తల్లి బాధ. ఇంత బాధపడుతున్నా చేస్తున్నా కూడా నా తల్లి బతకాలని ఆశతో హాస్పిటల్ నేను చూపించుకున్న తర్వాత కూడా హాస్పిటల్ చేర్చిన కాంచి ఇక్కడే ఒక 50% బాధ చూస్తే మా అత్తగారి పరిస్థితిని రాజీ అక్కడ పోయిన తర్వాత 100% ఇంకా మెరుగవడం కాదు, అంటే అనారోగ్యం కుదుపడడం కాదు, ఇంకా డబల్ అయిపోయింది. అక్కడ పోయిన తర్వాత నోట్లో పైపులు వేయడం, ముక్కులో పైపులు వేయడం, లేచిన కాంచి ఆ బ్లడ్ టెస్టులు అన్నీ సూదులతో ఇవ్వడం, తర్వాత తీసుకోవడం, తర్వాత గ్లూకోజులు ఇవ్వటం, ముక్కులోంచి నేను అవి కావాల్సిన మా అత్తగారికి ఇవ్వడం, ఇన్ని ఇన్ని నరకయాతనలు అనిపించింది. మా అత్తగారు ఇంకా అసలు కళ్ళు తెరని పరిస్థితుల్లో, మాట్లాడిన పరిస్థితుల్లో ఇన్ని ఇన్ని చూస్తుంటే ఒక కూతురిగా రాజకుమారి ఇంకా ఎంత కఠిన అయిపోయింది హృదయం, ఇంకా ఎంత బాధపడిద్ది అంటే చనిపోయిన మా అత్తగారు చనిపోయిన తర్వాత బాధపడే కాడికంటే ముందుగానే రాజీ ఎంతో కృంగుదలతో ఎప్పటి నుంచో మనసు ఇరిగిపోయి ఆ అమ్మాయి నలుగురికి చెప్పుకోలేని మనావిధిగా, ఒక పక్క తండ్రికి చెప్పుకోలేను, ఒక పక్క నాకు ఒక పక్క ఎవరు చెప్పుకోలేని పరిస్థితుల్లో ఇంకా బాధపడుతూ బాధపడుతూనే వచ్చింది. ఈ 5 సంవత్సరాలు బాధపడుతుంటుంటే ఈ మా అత్తగారు చనిపోయిన కొన్ని రోజుల్లో ఇంకా కొన్ని రోజుల్లో పోయిన తర్వాత కొంచెం ఇప్పుడే ఇప్పుడే రికవర్ అవుతా, కొంచెం మీ ముందు వీడియోస్ అలాగా ఇలాగా సంతోషంగా నేను ఉండి ముందు వెనక ఎవరైనా వెళ్ళాల్సిందే, హ్యాపీగా ఉంటారు రాజీ. బొడ్డోడు ఉన్నాడు, వాడు ఒక ముద్ద తినపోతే నువ్వు పాలేయలేవు, నువ్వు పాలేయలేకపోతే వాడు ఏడుస్తాడు, వాడు ఏడుస్తున్నాడు అని చెప్పేసి నా కూతురు ఏడ్చిద్ది, ముగ్గురు పిల్లలు ఏడుస్తారు, నీ వల్ల మీరందరూ ఏడుస్తున్నారు, నేను బాధపడాల్సి వచ్చిద్ది, నా కుటుంబం అంతా ప్రెజర్ అయిపోద్ది, ముందు వెనక ఎవరైనా వెళ్ళాల్సిందే. సరేలే మా అత్తగారు చాలా చాలా నరకయాతంతో అనిపించారు. బతుకుండగానే పినుసులతో గుచ్చే కాడకంటే ఎమ్మటనే కన్ను మూయడం మేలు కదండి. అంటే అన్నంత నరకయాతన మానవ శరీరం మనం ధరించాం కాబట్టి ఆ నొప్పిని తట్టుకోలేక ఒక్కోసారి పోలీసులు కొట్టినా, ఒకసారి ఎవరైనా కొట్టినా చేసినా, ఇంత చేసే కాడకంటే నన్ను సావ కొట్టకూడదు, నన్ను చంపేయకూడదు, ప్రశాంతంగా ఉండిద్ది కదా అన్న విషయం అంటారు చూసారా. అదే రీతినే ఇప్పుడు మా అత్తగారు ఇంత ఇంత నరకయాతన పడుతుంటే రాజకుమార్ ఒక మాట అంది, చివరి స్టేజ్లో ఉంటే మా అత్తగారు ఇంత దేవుడు ఇంత పరీక్ష పెడతా ఇంత నరకయాతన అనిపించే కాడికంటే ఇప్పుడు మా అమ్మగారికి ఒక పక్క కాలు చేతులు లేగలేవు, అన్నీ పడిపోయినాయి, చివరికి నోటి దగ్గర కూడా చివరికి కళ్ళు కూడా తెస్తే ఇన్ఫెక్షన్ అవుతుంది అన్న బాధపడే కాడికంటే దేవుడు చల్లగా ప్రశాంతమైన చావునియ్యొచ్చు కదా అని కోరుకుంది. ఎందుకంటే ఆ బాధ ఆ నరకం చూడలేక.
అలాగా రాజు అంత బాధపడి చేస్తుంటే మీరేమో ఈ 4-5 వీడియోల్లో బాగుంటుంది, బాగా కనపడుతుంది, అసలు ఈ అమ్మాయి దిగులు లేదు, అసలు ఎందుకు అంటే మీరు సంతోషంగా ఉన్నప్పుడే చూపించుకోగలుగుతున్నా కానీ ఆ బాధ ఉన్నప్పుడు ఇప్పుడు రాజు ఏడుస్తూ ఉంటే నువ్వు అట్టనే ఏడుస్తూ ఉండు, నేను వీడియో తెస్తాను, మన ఫ్రెండ్స్కి నువ్వు ఇలాగా నాటకంగా ఆడతలేదు, తల్లి చనిపోయావని అన్నీ అంటే రుజువు చూపించుకోవాలా చెప్పండి? మీ ప్రూఫ్ చూపించాల్సిందేనా? ఎక్కడ సమంజసం అండి? మాట్లాడడానికి కూడా కొంచెం ఆలోచన కలిగి మాట్లాడండి. ఇదొక పాయింట్ అయితే, ఫస్ట్ మీరు మత్తగా చనిపోయిన తర్వాత ఎన్నెన్నో పాజిటివ్ మాటలు మాట్లాడారు. పోనీలే రాజీ ముందు వెనక అని చెప్పేసి అంత ప్రోత్సాహంగా ఒక్కొక్కగా అన్నిటిగా ముందుండి బాగానే మాట్లాడారు. తర్వాత మళ్ళీ తర్వాత రాజకుమార్ సంతోషంగా ఉన్న తర్వాత మీరు నెగిటివ్గా మాట్లాడడం ఏంది అని చెప్పేసి నాకు రోజు ఆలోచన రాజకుమార్ కూడా చదువుతుంటే రాజకుమార్ కూడా బాధపడుతూ ఉంది. అంటే మన దాకా నన్ను ఓదార్చిన వాళ్ళు, నా సపోర్టింగ్గా ఉన్న వాళ్ళు ఇప్పుడు మళ్ళీ తిరిగి నన్ను బాధపడమంటున్నారా, మళ్ళీ ఏడమంటున్నారా, మళ్ళీ ఆ బాధని రెట్టింపు చేయమంటున్నారా అన్నట్టుగానే ఉంది మన మాటలు మరి మీ. ఎందుకయ్యో సంతోషంగా ఉన్న అమ్మాయి సరేలే పోనీలే రాజ్కుమార్ త్వరగా రికవర్ అయింది, అది కాక మొన్న నిన్న బాగా అంతా వాళ్ళ తల్లిగారు అన్నీ బాగుండి సడన్గా ఏమైనా అయిపోతే బాధ లేదు అని అనుకోవచ్చు. కానీ రాజ్కుమార్ 5-6 సంవత్సరాలు పెట్టి వాళ్ళ అమ్మగారు మంచిగా పడ్డా కాంచి ప్రతిదీ చూసుకోగలుగుతా, గుండె నీరైపోయి ఇంకా ఆ బాధే కదా పడుతూ వచ్చింది. ఈ చనిపోయిన తర్వాత కూడా ఇంకా అదే బాధని తీసుకుంటుంది కదా, ఇప్పుడే ఇప్పుడే కొంచెం కొంచెం రికవర్ అవుతుంది కదా అన్న మంచి ఆలోచన కలిగి కాకుండా ఏదైనా వీడియో ఇప్పుడు రాజ్కుమారి నవ్వుతా పెడితే పోస్ట్ చేస్తే ఆ వీడియో మళ్ళీ ఆ వీడియో చూసి మీరు ఏమంటారన్న భయంతో నాకు వీడియోస్ కూడా పెట్టబుద్ది కావట్లా. నేను వీడియో కూడా పెట్టలేదు తెలుసా మీకు. ఆలోచించండి, ఎవరైనా ఒకటే, మీరైనా ఒకటే, నేనైనా ఒకటే, రాజీ అయినా ఒకటే. ఎవరు మనసైనా దేవుడికి అందరికి ఒకటే హృదయం ఇచ్చాడు, అందరికీ రెండే కళ్ళు, ముక్కు, నోరు అన్నీ, అలా అందరికీ ఒకే మనసు ఉంటుంది. కానీ బాధపడే మనసు, మనిషి సడన్గా ఏమైనా అయితే బాధపడే విధానం వేరుగా ఉంటుంది. మన కళ్ళ ముందే 5-6 సంవత్సరాలు పెట్టి మంచనున్న బాధపడుతుంటే చూసే మనసు అది వేరేగా ఉంటుంది. గుండె నీరైపోయింది అని కొంతమంది కళ్ళ నుంచి నీళ్ళు కూడా రావు, నీళ్ళు రావట్లేదని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు అనేది ఆ బాధపడతలేదని మనం అనుకోవద్దు. గుండె నీరైపోయిందంటే అంత డబ్బుల కంటే అంటే ఇంకా రెట్టింపు బాధపడుతున్నారని చెప్పేసి మనం అనుకోవాలి, ఉద్దేశించుకోవాలి. ఇప్పుడు రాజు పరిస్థితి అది. పైకి నవ్వుగా ఉంటున్నా ఆ అమ్మాయి ఎన్నో సంవత్సరాలు పెట్టి బాధపడుతున్న వాళ్ళ తల్లి విషయంలో. ఇప్పుడు కూడా అండి ఇంకా మా అత్తగారిది ఇంకా కొన్ని రోజులు జ్ఞాపకార్థ కూడిక అంటే దినం చేసుకోబోతున్నాం.
మా అత్తగారి ఇంటికి వెళ్ళింది. వెళ్ళి వాళ్ళ తమ్ముడు, మా వదిన, అలానే వాళ్ళ నాన్నగారు మళ్ళీ ఇంకో మాట అన్నారు, వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళట్లేదు, అసలు వాళ్ళ నాన్నగారు మంచి అప్పుడు చూసుకోవట్లేదు, వీళ్ళ అత్త మా వాళ్ళ దగ్గర తందనాలు ఆడుతుంది అని అంటున్నారు. ఏమనాలండి, వాళ్ళ నాన్నగారి దగ్గర 10 రోజులు లేదు. మా అత్తగారికి భోజన ఏర్పాట్లు చక్కగా వండి, మేము పలావులైనా ఏ అయినా కానీ వండుకుంటే ముద్ద ఎలా పంపించుతో మా అత్తగారికి ఇప్పుడు కూడా మా మామయ్య గారికి అలాగనే తీసుకెళ్ళిద్ది సాయంత్రం పూట. ఇవన్నీ ఏంటంటే మీకు చూపించుకోవట్లేదు, అది నా తప్ప చెప్పండి. ఇవన్నీ మీకు వాళ్ళ నాన్నగారిని పోయి పలకరించటము, వాళ్ళ నాన్నగారికి వెళ్ళి భోజనం ఏర్పాటు చూసుకోవడము, మంచి అబ్బరా ఎలాగున్నావు నాన్న ఏంది అనేది మీకు చూపించుకోవట్లేదు. అది నా తప్పు. ఆ తప్పు ఒకటే అనుకుంటే నేను ఇంకా అదొక విషయంలో నేను తప్పు చేసినట్టే తప్ప మిగతా అది విషయంలో రాజీ విషయంలో కూడా తప్పేం లేదనేది నేను అనుకుంటున్నా. ఇంకా నా భార్య ఇంకా త్వరగా బాధని కుంగుదలని తీసేసుకొని ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉంటుందని. కొంతమంది అయితే అసలు రికవర్ అవ్వలేరు. ఎలాగ సడన్గా ఆ మనిషికి ఏమైతే నేనే మనిషి అవ్వను ఒక 10 రోజుల దాకా. అలాంటిది బావా నేను ఈ 2-3 రోజులు బాధ పెట్టి బాధపడుతున్నానా, నేను 5-6 సంవత్సరాలు పెట్టి బాధపడుతున్నా. మా అత్తగా ఇప్పుడు మా అమ్మగారు ప్రాణంతో కొట్టుకున్నప్పుడు అదే బాధ, ఇప్పుడు మా అమ్మగారు పోయిన పరిస్థితుల్లో కూడా నేను అదే బాధపడుతున్నాను. అప్పటి నుంచి ఇప్పుడు కూడా బాధపడుతున్నా. పెద్ద ఇంకేం లేదు బావా అని ఉంటా ఉంటుంది. వాళ్ళ అమ్మగారి ఫోటో రోజు రాత్రి ఫోన్లో పెట్టుకొని చూసుకుంటా పండుకుంటూ ఉంటుంది. రాత్రి ఏడుస్తూ ఉంది ఆ ఫోటో పెట్టుకొని. ఒక భర్తగా నా భార్య దగ్గర నేను ఉంటున్నాను కాబట్టి నా భార్య బాధ నాకు తెలుసు. అర్థమవుతుందండి. వీడియోస్లో మీకు కనిపించేది మన లైఫ్ స్టైల్ అంతా ఒక సంతోషకరమైన విషయాలుగా తీసుకొస్తాను తప్ప బాధాకరమైన విషయాన్ని ఎప్పుడు తీసుకురాను. తీసుకొచ్చే విషయం ఏమైనా ఉంటే ఏదో 1% ఉండేది తప్ప 99% అంత హ్యాపీనెస్గా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న విషయాలు అంటే మీకు వీడియో వెనక ఉండే వీడియో పరిస్థితిని ఇప్పుడు మీతో చెప్పుకుంటున్నా. ఇంకా నేను నా దగ్గర దాచుకున్న అది ఏం లేదు. ఇప్పుడు వీడియో తీసినప్పుడు మీకు ఎలా చెప్తున్నానో వీడియో తర్వాత కూడా ఇంకా ఆ బాధలు అలా జరుగుతున్నాయి అని చెప్పేసి మీతో చెప్పుకుంటున్నా. మా అత్తగారింటికి వెళ్ళింది కదా, సామాన్లు మొత్తం శుభ్రంగా తీసేసి ఆ ఇల్లు మొత్తం శుభ్రంగా కడిగేసి తర్వాత కొంచెం సిమెంట్ పని చేసే పని ఉంది. అలాంటివన్నీ అక్క చెల్లెలు చేసుకుంటున్నారు. మేము వచ్చేసి మా అల్లుళ్ళకి నాన్ వెజ్ అవన్నీ ఇచ్చారు కదా, మీరు మీకు ఈ కూర వరకు మీ బాధ్యతరా మీరు చూసుకోమని చెప్పేసి వంశన్న అక్కడ చూసుకుంటున్నాడు. అంటే మటన్ సంబంధించి మాట్లాడుకుంటా, నేను కూడా ఇక్కడ సంబంధించి మాట్లాడుకుంటా, ఇంకో వాళ్ళ నాన్నగారి దగ్గర ఉంటా ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటా కొంచెం ఏదో బాధని మర్చిపోతా. ఇప్పుడు మా అమ్మగారిది సెలబ్రేషన్ చేసుకుంటున్నాం కదా అన్న సంతోషంతో ఆ పనిలో వాళ్ళు ఉన్నారు.
మీరు కూడా నెగిటివ్గా అంటున్నారని నేను అంటలేదు, కానీ కొంచెం ఆలోచించి మాట్లాడండి. అంటే నేను అన్ని విషయాలు మీకు తెలియదు, మీకు తెలియకుండా మాట్లాడడంలో మీ తప్పు లేదు. ఇప్పుడైనా చెప్తున్నా కదండి, ఇప్పుడైనా కొంచెం ఆలోచించి కామెంట్ చేయండి. నేను మిమ్మల్ని ఏమంటలేదులే, కానీ అంటే మీకు తెలియదు కదండి, మీకు తెలియక మీరు రాజకుమార్ని అలా మాట్లాడుతున్నారని నేను అన్నా తప్ప మరి ఏం తప్పు ఉద్దేశించింది కాదు. నేను నా మాటలు తప్పు ఉంటే నాకు క్షమించండి. సరేనండి, మా అత్తగారిది సెలబ్రేషన్ ఉంది కదా, ఎలా జరుగుద్దో నెక్స్ట్ వీడియో చూపిస్తాను. ఇక రాజీ దగ్గరికి వెళ్తాను. సరే మరి కామెంట్ చేసేటప్పుడు కొంచెం రాజ్ కుమార్ ఇప్పుడు బాధపడే పరిస్థితులు ఉంది కదా, వేడి నీళ్ళకి చన్నీళ్ళు లాంటివిగా రాజుకి కామెంట్ చేయండి, అమ్మాయి హ్యాపీ అయ్యిద్ది. సరేనా? పుండు మీద కారం చల్లే మాటలు వద్దండి, ఆ పుండుకి ఆ గాయం తగ్గే మాటలు ఇస్తే చాలా మంచిది. సరేనా? నా మాటలు తప్పు ఉంటే క్షమించండి. సరేనా? రాజకుమార్ కూడా ఈ విషయం చెప్పొద్దు, నా బాధ నేను పడుతున్నాను, నా తల్లి విషయం నాకు తెలుసు, నా గురించి నాకు తెలుసు, నువ్వు అలాగ ఇలాగా ఎందుకులే బావా అని చెప్పింది. అయినా నాకు నేను ఆ బాధ చూడలేక మీతో ఇలా షేర్ చేసుకుంటున్నా, ఎందుకంటే ఆ కామెంట్స్ మొత్తం నేను చదువుతాను కాబట్టి. ఓకే.